నువ్వున్నావన్న ధైర్యం కార్యకర్తలకు ఊపిరిపోస్తుంది. నువ్వున్నావన్న నమ్మకం పార్టీ భవిష్యత్తుకు బాటలు వేస్తుంది. రాజన్న రాజ్యం రథసారథివై మునుముందుకు సాగాలని, ప్రజాక్షేత్రంలో దళపతివై మరోసారి విజయఢంకా మోగించాలని, నాయకుడివై అధినాయకుడివై భావితరాలకు అండగా నిలవాలని ఆకాంక్షిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
Okay, thank you, thank you sir.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కొల్లుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు ఇచ్చేసిన ప్రత్యేక ఆహ్వానం. Thank you sir. అందరినీ సార్ పరిచయ కార్యక్రమం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా కూర్చున్నట్లయితే.
మీరందరికీ నా నమస్కారాలండి. విషయం చెప్పాలి, మా పాప సాయి వర్షిని ఐఐటి వారణాసిలో.
అంటే మన బీసీ ఎంప్లాయీస్.
5-6 years back Seenu sir కానీ కొంతమంది టీచర్స్ వీళ్ళందరూ వచ్చి ఒక అసోసియేషన్ ఫామ్ చేయాలి అన్నప్పుడు బాగుంటుంది అని ఆలోచన చేసినప్పుడు ఎస్ అని పెట్టడం, ఇక్కడి నుంచే ప్రారంభమైన ఎస్ నిజంగా చెప్పాలంటే రాష్ట్రంలో దాదాపు ప్రతి జిల్లాలో కూడా ఎస్ అనేది ఒకటి స్టార్ట్ అయిపోయింది. ఒక బలమైన ఆర్గనైజేషన్గా తయారవటం చాలా సంతోషం ఉంది. అది నాంది నెల్లూరు జిల్లాలో రావటం, ఎంతో కొంత కొద్దిగా నా ఒక పాత్ర కూడా ఉండటం చాలా సంతోషం. మీ దాంట్లో మాత్రం రాజకీయాలు పెట్టుకోవద్దు, రాజకీయ నాయకుల్ని మమ్మల్ని వారధిగా వాడుకోండి తప్ప మమ్మల్ని దాంట్లో దూర్చొద్దు అని. ఎందుకంటే మాకు ఒక పార్టీ ఉంటుంది, ఇంకొకరికి ఇంకొక పార్టీ ఉంటుంది, ఇంకొకరికి ఇంకొక పార్టీ ఉంటుంది. ఎవరెవరి అభిప్రాయాలు నాకు మా పార్టీకి ఏ ఓట్లు వేయాలి మీరు అందరిని కోరుకుంటా, ఇంకొకరు ఇంకొకరు కోరుకుంటా. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే ఎంతో కొంత పల్యూట్ అయిపోతుంది. అలా కాకుండా మీ అసోసియేషన్ రాజకీయాలకు సంబంధం లేకుండా 10 మందికి మంచి చేరే విధంగా, ఎంప్లాయీస్కి మంచి జరిగే విధంగా ఆలోచనతోనే ఇది ఎప్పుడూ చెప్తుంటాను. ఎందుకంటే మా స్వార్థాలు మాకుంటాయి, రాజకీయ నాయకులుగా మా స్వార్థాలు మాకుంటాయి. మేము పోటీ చేసినప్పుడు మొత్తం మాకే ఉండాలి, మా పార్టీ గెలవాలని, ఇంకొకరు ఇంకొకరు గెలవాలని. రాజ్యాధికారం వచ్చినా అల్లేదే ఆ 10 మంది 20 మంది, అంతకన్నా ఇంకేమేం కాదు. మేము ఎక్కిన తర్వాత మాకు అందరినీ కలుపుకోవాలా అని చెప్పి మళ్ళీ మాకు ఒక ఇబ్బందులు ఉంటాయి. మమ్మల్ని పట్టించుకోలేదని వాళ్ళు ఒకరు, మా వాళ్ళకి ఈడు మా అమ్మకి జాయిన్. కానీ ప్రాబ్లం ఏంటంటే సాయం చేసుకున్నవాడు చెప్పడు, చేయలేనివాడు రోడ్డు ఎక్కి తిడతాడు. ఇది ఒక సమస్య మాకు. ఎందుకంటే మేము పలానా వాళ్ళకి నేను చేశాను రా అంటే అది చెప్పుకోలేము కూడా. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు మనకున్న ఇబ్బందులు మనకి చాలా ఉన్నాయి, ఆర్ట్స్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇట్లాంటి జిల్లాలో ఎన్ని ఆర్ట్స్ ఉంటాయి నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇట్లాంటప్పుడు ఏంటంటే ఎవ్రీ పొలిటీషియన్కి ఏంటంటే రకరకాల ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళకి కూడా ధైర్యంగా వచ్చి కొన్ని చేయలేకపోవచ్చు, కొన్ని చేస్తారు, కొన్ని చేయలేరు. చాలామంది అంటారు అనమాట, మాకు ఎమ్మెల్యే సీట్లు కావాలి. సరే వాస్తవం కోరుకోవడంలో తప్పులేదు, అందరం కూడా ఎన్ని ఇబ్బందులు ఉంటాయి నాకు తెలుసు రాజకీయాలలో. కానీ ఎంతమంది 50 కోట్లు 100 కోట్లు పెట్టుకోగలిగిన వాళ్ళు ఉన్నాం మనం చెప్పండి. పట్టుమని జిల్లా రాష్ట్రంలో తీసుకుంటే 10 సీట్లు ఇస్తే మళ్ళీ పాపం వాడు ఏదైనా ఉన్నదంతా అమ్మి తీసుకొచ్చి పోటీ చేస్తాడు, జాక్పాట్ ఆధారం వ్యాపారం లాగా అయిపోతుంది. గెలిస్తే వాడికి ఏదైనా అవకాశం ఉంటుంది, ఓడితే మొత్తం పోయింది వాడు, వాడిని పట్టించుకునేవాడు కూడా ఉండడు అనమాట. అట్లా ఉన్నాయి రాజకీయాలలో కూడా. కానీ దానికన్నా ముఖ్యమైనది అంటే ఇందాక మల్లికార్జున సార్ చెప్పినట్టు ఫైనాన్షియల్ స్టెబిలిటీకి పెంచుకోవటం మన వాళ్ళందరినీ, అది ఫస్ట్ స్టెప్. జిల్లాకు ఒక 5 మంది మీరు చదివించగలిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక 100 మంది అవుతారు. చిన్న చిన్నగా పెరుగుతుందే కానీ ఏదైనా కూడా ఒకే రోజు ఏది కూడా మనం సాధించలేం. మేబీ ఎస్ ఒక 20 years 30 years తర్వాత అందరు కోరుకున్నట్టు రాజ్యాలు వస్తాయి, రాజ్యాధికారాలు వస్తాయేమో. కానీ ఇప్పుడైతే నిదానంగానే అది కూడా, ఎందుకంటే ఆడొక నలుగురికి ఇస్తారు, ఏడొక నలుగురికి ఇస్తారు, ఈ నలుగురిలో ముగ్గురు పోతారు, లేదంటే మేము మా గవర్నమెంట్ వస్తే ఇటు పక్క నలుగురు వస్తారు, అటు పక్క నలుగురు పోతారు. ఇది బంత్ అంతే, నీకు ఎవరే ఉండదు ఇది. కాబట్టి రాజకీయ నాయకుల్ని మీకు ఏమన్నా అవసరం, ఇప్పుడు మేము లేము, వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాడుకోండి అంతే. రేపు భగవంతుడి దయ వల్ల మేము వస్తే మమ్మల్ని వాడుకోండి అంతే, అలా ఉండండి అంతే తప్ప అలా ఉండండి. ఎందుకని చెప్తున్నాను అంటే ఇందాక సార్ చెప్పారు మనకి యూనిటీ తక్కువని, ఇది మాత్రం 100% కరెక్ట్. నేను మొహమాటం లేకుండా మాట్లాడతా, చాలామంది దగ్గర అనిపించుకుంటూ ఉంటా, ఈ మొహమాటం లేకుండా మాట్లాడతా, ఉన్నదే మాట్లాడతాను నేను, ఎందుకంటే ఎక్కువ ఇబ్బందులు పడింది నేనే.
నమ్మిన వారికి అండగా నిలిచే నైజం, ఇచ్చిన మాటకు కట్టుబడే వ్యక్తిత్వం, ప్రజాసేవ కోసం మీరు పడే తపన మాకు స్ఫూర్తి మంత్రం. మా అందరికీ రాజకీయ మార్గదర్శి, మమ్మల్ని ముందుండి నడిపించే మా రాజన్న బిడ్డ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ కొండూరు అనిల్ బాబు, రాష్ట్ర కార్యదర్శి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.